రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R Agricare and Agriculture YouTube channel నుంచి నేను మీ రమేష్ని.
ఏందంట పాపం పిల్లగానికి
నిన్న జరిగిన ఫీల్డ్ విజిట్లో నల్గొండ నుంచి గుర్రంపోడు నుంచి వచ్చిన రైతు సోదరులు నా మిర్చి పంటను పరిశీలించడం జరిగింది. దాని మీద నేను వాడుతున్న కల్చర్స్తో వాళ్ళు మాట్లాడడం జరిగింది.
అడుగునా అంజన్ అడుగు.
అదే గోకృపామృతం,
ఈజీ మెథడ్ అది అన్నిటికంటే.
అది మదర్ కల్చర్ అన్న.
అన్నా అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మీరు అడగండి.
నీడ ఉండాలి. ఈ నీడలో ఇది
ఈ గోకృపామృతం ఎట్లా చేసిన మళ్ళీ?
అది గోకృపామృతము. ఏం పేరు అతని పేరు? సుతారియా. ఏం పేరు ఆయన పేరు?
అది మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
ఉమ్,
ఆయన దగ్గర నుంచి సప్లై చేసి అన్ని రాష్ట్రాలకు వచ్చింది.
ఉమ్,
అది మనము మొన్న ఆత్మకూరు మీటింగ్కి వెళ్ళాం గుర్తున్నప్పుడు, ఆత్మకూరు మీటింగ్లో ఇచ్చారు ఒక బాటిల్, అది తీసుకొచ్చా.
ఉమ్, ఉమ్, ఉహు,
తర్వాత మళ్ళా అది అయిన తర్వాత జనగాం మీటింగ్కి వెళ్ళా.
ఉమ్,
జనగాం మీటింగ్లో ఈ పంచారు. అక్కడ పంచినప్పుడు అక్కడి నుంచి రెండు బాటిల్ తెచ్చా.
ఉహు.
తెచ్చి ఎంత ఒక్క సుక్క వేయాలనా?
ఏ
బాటిల్ బాటిల్ ఇందులో పోస్తాను.
రెండు వందల లీటర్లకు ఒక లీటర్.
ఒక లీటర్, రెండు లీటర్లు,
రెండు లీటర్.
ఏం లేదు, ఇప్పుడు అది ఒక్కటి ఉంటే చాలు మనం.
రెండు లీటర్లు బాగా హై ఐటమ్ హై క్వాంటిటీ మీద ఉంటుంది అది.
ఉమ్,
తయారీ కూడా హై క్వాంటిటీ మీద తయారు చేశాను.
ఉమ్.
అన్న ముళ్ళు ఉంటాయి, చెప్పులు వేసుకుంటున్నాను. అది పరిస్థితి.
ఇది స్ప్రే చేయొచ్చా లేకపోతే ఓన్లీ పారిచ్చుడే?
స్ప్రే చేయొచ్చు, స్ప్రే చేయొచ్చు, పారించుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. నేను అందుకని ఈ మూడింటిని కలిపి సమపాలలో వేసుకొని పారిస్తూ ఉంటాయి.
ఉమ్. మరి ఇది ఇది ఏంది డ్రమ్ ఉంది అంటే అంటే ఎట్లా ఎట్లా చేసారు?
వేస్ట్ డీకంపోజర్ కిషన్ చంద్ర గారిది, ఓడబ్ల్యూడిసి వాళ్ళు తయారు చేసి నూట యాభై రూపాయలకు ఒక బాటిల్ అమ్ముతారు.
ఉమ్,
దాన్ని మనం తీసుకొని ఫర్మెంటేషన్ చేస్తాము. ఫర్మెంటేషన్ అంటే ఈ వేస్ట్ డీకంపోజర్ అంటే ఇది కర్బన శాతం పెంచుకోవచ్చు, భూమిలో భూమిని గుల్లబరుస్తుంది ఇది.
ఉమ్, ఉమ్,
ఇది భూమిలో పారడం వల్ల ఫర్టిలైజర్ అనేది ఎక్కువ మోతాదులో వాడుకోవాల్సినంత అవసరం ఉండదు.
ఉమ్,
ఇది వాడిచ్చినా కూడాను ఫర్టిలైజర్ వాడాల్సినంత అవసరం ఉండదు.
ఉహు.
మెయిన్గా ఈ రెండు ఒక రకంగా చూసుకుంటే భూమికి కంపోస్టింగ్ ఎరువు.
ఇది ఇది ఎన్ని రోజులు ఇట్లా మరగబెట్టాలి ఇలా?
మురగబెట్టడం అంటే ఫైవ్ డేస్కి రెడీ అయిపోద్ది. అది ఫైవ్ డేసే వేసి ఈ మొత్తం ఫైవ్ డేసే
ఉమ్. రెండు వందల లీటర్ల రెండు వందల లీటర్లలో రెండు లీటర్ల ఆవు మజ్జిగ ఐదు రోజులు మురగబెట్టాలి.
అంతే పారించుకోవాలి.
మురగబెట్టి నీళ్ళలో బారేయాలి. ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే.
ఉహు.
అవసరం అనుకో, ఇప్పుడు ఇవి బకెట్లు ఉన్నాయి, ఒక బకెట్ తీసుకోవడము, ఒక బకెట్ నీళ్ళు కలుపుకోవడం, కొట్టేయడం.
ఉమ్, ఉమ్. స్ప్రే చేయాలంటే.
స్ప్రే చేయాలి.
స్ప్రే చేయాలంటే నేనైతే డైరెక్ట్గా తీసుకొని స్ప్రే చేస్తాను.
ఉహు. ఉహు.
ఇది ఉందనుకో, ఇది ఒక ట్రిప్, అది ఒక ట్రిప్ కొడుతుంటా. ఒక్కోసారి ఏం చేస్తానంటే అది ఇది కలిపి మూడు కలిపి ఒక ఇరవై లీటర్లకి వేసుకొని కొడుతుంటా.
ఇప్పుడు అన్ని పంటలకు వాడొచ్చా ఇది?
ప్రతి పంటకి వాడుకోవచ్చు.
మిర్చి, పత్తి, వరి.
అస్సలు దేంట్లో కూడా ఇది వాడుకుంటే జీరో కాస్ట్, ఇది వాడుకుంటే జీరో కాస్ట్, ఇది వాడుకుంటే అసలు కాస్టే లేదు.
ఉమ్. ఉహు. ఉహు.
ఎటువంటి పురుగు కూడా చచ్చిపోయిందంటే నీకు ఈ వాటి వీటి వల్ల కనిపించదు, దీనివల్ల కనిపిస్తుంది.
ఉమ్. ఉహు.
పురుగు కూడా కర్రలాగా అట్టుకుపోయి అంటుకుపోయి చచ్చిపోతుంది.
అదేంటిది? అదే అదేంటిది?
ఇది బవేరియా వటిసలము మెట్రైజము బీడీ ఫైవ్ హండ్రెడ్ ఐసారికా ట్రైకోడర్మా అని నేను చెప్పలేదు. కొట్టు, చెప్పు చెప్పు.
ఓపెన్ చేయి.
ఇక్కడ జరుగుతున్నది పులిసిపోయిన మజ్జిగని బాటిల్ ప్యాకింగ్ చేసుకుంటున్నాము.
డెబ్బై రెండు తొంభై ఆరు ఎనభై ఐదు.
నల్గొండ వచ్చి నుండి వచ్చిన రైతులు నూట నలభై నూట యాభై లీటర్ల ఆవు మజ్జిగని తీసుకెళ్ళడం జరుగుతుంది. అది ఆ క్యాన్లో వేసి మేము స్టోర్ చేస్తాము ఆవు మజ్జిగని. ఇది మా ఫ్రెండ్ తాలూకా అది గోశాల నుంచి తీసుకొచ్చి దాంట్లో నుంచి మజ్జిగ సప్లై ఇవ్వడం జరుగుతుంది.
డెబ్బై రెండు తొంభై ఆరు ఎనభై ఐదు.
అదే ఆవు మజ్జిగని మనం మన పొలాల్లో కూడా స్ప్రే చేసుకుంటున్నాము. దీనివల్ల ఎంతో బెనిఫిట్ ఉంది, అందువల్ల దీన్ని వాడడం జరుగుతుంది.
అది కాదు.
ఇప్పుడు ఇది బవేరియా వటిసలము మెట్రైజము బీడీ ఫైవ్ హండ్రెడ్ అయ్యేసరికి దీనిని మనము మన పొలంలో స్ప్రే చేయడం జరుగుతుంది. దాంతోపాటు వేస్ట్ డీకంపోజర్ చూడండి, ఇక్కడ మొత్తం కూడాను నేను స్ప్రే చేసుకుంటున్నాను. ఈ స్ప్రే చేసింది ఇప్పుడు ఎలా ఉందంటే చేను కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, మళ్ళీ రేపు ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోలో ఈ మందు కొట్టింది ఎలాగుంది అనేది మీకు ఎల్లుండికి వచ్చేసరికి మూడో రోజు అవుతుంది. మూడో రోజు నాటికి నీకు బాగా దాంట్లో రిజల్ట్ ఎలాగుందనేది నీకు క్లారిటీ అర్థమవుతుంది. కాయ కోయడం జరిగింది. నల్లి సిగుర్లను వెంటాడుతుంది. ఈ సిగుర్లన్నీ కూడా కట్ చేయడం వలన నల్లి ఉధృతి పెరుగుతుంది. దానికోసం నేను ఈ బవేరియా కల్చర్ వాడడం జరిగింది. ఇది ఇట్లా వచ్చింది బవేరియా కల్చర్ నేను తయారు చేసుకుంది. ఫస్ట్ వీడియోలో చూపించాను మనం గతంలో. తప్పకుండా చూడండి ఈ వీడియోని. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కనుక పది మంది రైతులకి షేర్ చేయండి దయచేసి. ఇదే వీడియోలో ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆ డ్రమ్ములతో మనం మొత్తం ఆ డ్రమ్ముల్లోనే మనం తయారు చేసుకుంటాము. రేపు వీడియోలో నా నా పంటలో ఎంత కాయ వచ్చింది ఎకరన్నర చేలో ఈల్డింగ్తో సైతం నేను మీకు ఒక కటింగ్లో పెడతాను. ఇంకా కాత కోత అవుతానే ఉంది. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ.